హలో, నేను సిఎస్ రావు. జర్నలిస్టులు ఎంతో బాధ్యతగా ఆచితూచి మాట్లాడాలి. కొంచెం అటు ఇటుగా మాట్లాడినప్పటికీ సమాజం మీద ప్రభావం చూపుతుంది. అంతేకాదు, రాబోయేటువంటి భవిష్యత్ తరాల మీద కూడా ప్రభావం చూపుతుంది. అందుకే మిగిలిన రంగాల కంటే కూడా మీడియా రంగంలో ఉండేటువంటి జర్నలిస్టులు, ప్రత్యేకించి సీనియర్ జర్నలిస్టులు చాలా ఆచితూచి ఆలోచించి మాట్లాడాలి. వాళ్ళ వాయిస్ ప్రభావితం చేస్తుంది ఎంతో కొంత సమాజాన్ని. Rajdeep సర్దేశాయి ఆయన జాతీయ స్థాయిలో ఉండేటువంటి జర్నలిస్టుల్లో ప్రముఖుల్లో ఒకళ్ళు. POK మీద టంగ్ స్లిప్ అయ్యాడు ఆయన. దాంతో ఇప్పుడు సోషల్ మీడియాలో నెట్జన్లకు టార్గెట్ అయిపోయాడు ఆయన. అంతర్జాతీయ విషయాలు, విదేశాంగ విధానం, వీటన్నిటి మీద జాతీయ స్థాయిలో ఉండే జర్నలిస్టులకి ప్రాంతీయ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళకన్నా కూడా ఎంతో కొంత ఎక్కువగా నాలెడ్జ్ ఉండే అవకాశం ఉంది. అయినంత మాత్రం చేత డెసిషన్ మేకర్స్గా మారకూడదు, ఉండకూడదు. అర్నబ్ గోస్వామి ఆయన కండక్ట్ చేస్తున్న ప్రోగ్రామ్స్ని కనుక చూస్తూ ఉంటే ఆయన డెసిషన్ మేకర్గా వ్యవహరిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఇప్పుడు Rajdeep సర్దేశాయ్ ఇండియా టుడేలో కీలకమైనటువంటి జర్నలిస్టు. ఆయన POK మీద చేసినటువంటి టంగ్ స్లిప్ ఉన్నటువంటి వర్డింగ్ ఏదైతే ఉందో అది ఆయన ఉద్యోగానికే ఇప్పుడు ప్రమాదాన్ని కొని తెచ్చిపెట్టింది. ఏంటి, ఏమన్నారు అని అంటే, శాశ్వత పరిష్కారం పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య వివాదాలు లేకుండా ఉండాలంటే ఆక్రమిత కశ్మీర్ను పాకిస్తాన్కి ఇవ్వాలి ఒకటి పూర్తి స్థాయిలో. రెండు, ఇప్పుడు ఉన్నటువంటి నియంత్రణ రేఖ ఏదైతే ఉందో దాన్ని అంతర్జాతీయ సరిహద్దుగా గుర్తించాలి. ఈ రెండు చేస్తేనే శాశ్వతంగా పరిష్కారం ఉంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. దాన్ని సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు. నెట్జెన్స్ ఆయన మీద రకరకాలుగా ట్రోల్ చేస్తూ ఉన్నారు, తప్పుపడుతున్నారు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను అభ్యంతర పెడుతూ ఉన్నారు. అంతేకాకుండా పాకిస్తాన్కు ఉన్నటువంటి అణ్వాయుధ సంపత్తిని, పాకిస్తాన్ సైన్యానికి ఉన్నటువంటి బలాన్ని గుర్తించడంలో కూడా భారత్ వైఫల్యం చెందింది అనేటువంటి సెన్స్ తోటి ఆయన మాట్లాడారు. సరిగ్గా ఈ పాయింట్స్ దగ్గరే Rajdeep సర్దేశాయిని తప్పుపడుతూ ఉన్నారు నెట్జన్లు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం. ఈ ఆపరేషన్ సింధూర్ 1.0 కానీ 2.0 కానీ పాకిస్తాన్ మీద భారత్ పైచేయిగా నిలిచింది. భారత ఆర్మీ బలమైనటువంటి ఆర్మీ. భారతదేశం సొంత సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి మిజైల్స్ని, డ్రోన్స్ని ఉపయోగించి పాకిస్తాన్ మీద పై చేయి సాధించగలిగింది అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ. ఇలాంటి పరిస్థితుల్లో Rajdeep Sardesai లాంటి జాతీయ స్థాయి సీనియర్ జర్నలిస్టు POKని పాకిస్తాన్కి పూర్తి స్థాయిలో ఇవ్వడం, అలాగే నియంత్రణ రేఖని అంతర్జాతీయ సరిహద్దుగా గుర్తించడం, పాకిస్తాన్ అణ్వాయుధ శక్తిని గమనించటం అనేవి ఇంపార్టెంట్. వాటిని తెలుసుకొని భారతదేశం ఉంటే మంచిది అనేటువంటి యాంగిల్లో మాట్లాడారు అని అంటే భారత సైన్యం యొక్క బలాన్ని తక్కువ చేసి మాట్లాడారు అనేటువంటి భావన ఇప్పుడు నెట్జనంలో కలుగుతుంది. అలాగే POK మనది అనుకుంటున్నారు భారతీయులందరూ. POK అనేది పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్. పాకిస్తాన్ ఆక్రమించిన కాశ్మీర్ని మనకే రావాలి, మనది కాశ్మీర్, అది ఆ ఆక్రమిత కాశ్మీర్ మనది, మనదైతేనే అది సాధ్యమవుతుందని. ఇప్పుడు rajdeep ఏమంటున్నారు, నియంత్రణ రేఖను అంతర్జాతీయ సరిహద్దుగా గుర్తించకుండా POK సమస్య పరిష్కారం కాదు అని అంటాడు ఆయన. సో POKకి ఈ నియంత్రణ రేఖకి మధ్య లింక్ పెడుతూ POKను వదులుకోవటంతో పాటు నియంత్రణ రేఖను అంతర్జాతీయ హద్దుగా గుర్తించాలి అనేటువంటి కాన్సెప్ట్ని ఆయన ఎలివేట్ చేశారు. కరెక్ట్గా ఇక్కడే కాంట్రడిక్షన్ ఉంది నెట్జన్లకను rajdeep చేసినటువంటి వ్యాఖ్యలకి. అవి వాస్తవాలు అవాస్తవాలు ఏంటి అనేది విదేశాంగ విధానం మీద పట్టున్నటువంటి వాళ్ళు, అలాగే అంతర్జాతీయ అంశాల్లో బాగా నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు మాత్రమే నిర్ధారించేటువంటి అంశాలు అవి. అలాంటి వాటి మీద జర్నలిస్ట్గా ఉన్నటువంటి Rajdeep Sardesai సీనియర్ జర్నలిస్ట్ అయితే అయి ఉండొచ్చు, ఆయన ఒక డెసిషన్ అనేది అనౌన్స్ చేయటం ఇది భారత సమాజం మీద కొంత ప్రభావం చూపుతుంది. అందుకే నెట్జన్లు ఆయన్ని తప్పుపడుతూ ఉన్నారు. దేశ విదేశాలకి వెళ్ళి ఆపరేషన్ సింధూరుకు సంబంధించిన విజయాన్ని, ఆపరేషన్ సింధూరుకు సంబంధించినటువంటి ఖ్యాతిని వెల్లడిస్తూ ఉన్నారు ప్రత్యేక బృందాలు వెళ్ళి. ఇలాంటి సమయంలో rajdeep భారతదేశం యొక్క హక్కుల్ని లేదంటే భారతదేశం యొక్క భారత సైన్యం యొక్క బలాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు అనేటువంటి కాన్సెప్ట్లో, అలాంటి అభిప్రాయంలో ఆయన వ్యాఖ్యలు ఉన్నాయనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అందుకే జర్నలిస్టులు ప్రత్యేకించి చాలా ఆచితూచి మాట్లాడాలి. పొలిటీషియన్స్ పరస్పరం విమర్శించుకుంటారు, ఆరోపించుకుంటూ ఉంటారు, వాటిని పెద్దగా సమాజం పట్టించుకోదు, ఇవన్నీ పరస్పర ఆరోపణలే అంటుంటారు. అది ఆ మాట నేను ఎందుకు అంటున్నానంటే, కరప్షను 1,00,000 కోట్లు తిన్నారని ఒకళ్ళు అంటే 2 లక్షల కోట్లు తిన్నారని ఇంకొకళ్ళు అంటారు. అసలు 1,00,000 కోట్లు 2 లక్షల కోట్లు నిజంగా తిన్నారా లేదా అనే ఫ్యాక్ట్ చెక్ చేసేటువంటి వ్యవస్థ లేదు మన దగ్గర. సో దాంతో ఎక్స్ మీద వై, వై మీద జెడ్ విమర్శలు చేసుకుంటూ ఉంటారు. ఈ ఆరోపణలని ప్రజలు లైట్గా తీసుకుంటారు, బట్ ఆలోచిస్తారు. ఆలోచించి 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఎన్నికల్లో సరైనటువంటి నిర్ణయం తీసుకొని ఓటు వేస్తారు. అది మనం చూస్తున్నాం ఆ ప్రక్రియ. బట్ జర్నలిస్టులు అలా కాదు, ఫోర్త్ ఎస్టేట్లో ఉన్నారు. జర్నలిస్టులు బాధ్యతాయుతంగా కొన్ని కొన్ని అంశాలు వెల్లడించినటువంటివి కూడా ఉంటాయి. అలాంటి వాటిని ఏ వేదిక మీద ఎక్కడ వెల్లడించాలో అక్కడ వెల్లడించాలి. ఎక్కడ పడితే అక్కడ వెల్లడిస్తే కనుక ఇప్పుడు Rajdeep Sardesai ఏ విధంగా అయితే భారత సమాజానికి ఒక శత్రువుగా కనిపిస్తున్నారో అలాగే కనిపిస్తూ ఉంటారు. జర్నలిస్ట్ ఎప్పుడు కూడా సొంత వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు, వ్యక్తిగతమైనటువంటి వ్యక్తిగతంగా స్వార్థం కోసం ఆలోచించేటువంటి పరిస్థితి ఉండదు. జనరల్గా జర్నలిస్టులకి కొంతమందికి ఉంటుంది, అసలు ఉండదని కాదు. ఓవరాల్గా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే సమాజహితం, ప్రజాహితం, అదే ఆలోచిస్తూ ఉంటారు. ఆ దిశగా ఇప్పుడు ఎక్స్ని సపోర్ట్ చేయొచ్చు. ఆ ఎక్స్ని సపోర్ట్ చేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఎక్స్ చేసేటువంటి పనులు నచ్చకపోవచ్చు, ఆ ఎక్స్ని వ్యతిరేకించవచ్చు. మళ్ళీ వై వైపు, వై అయితే బాగుంటుంది సమాజానికి అని చెప్పి వై వైపు మొగ్గు చూపుతూ అటువైపు జర్నలిజాన్ని లేదంటే వాళ్ళ విశ్లేషణను అందించవచ్చు. ఓవరాల్గా సమాజ హితం కోసమే ఆలోచిస్తూ ఉంటారు. సో కాబట్టి Rajdeep Sardesai కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఆ వ్యాఖ్యలు చేయకుండా ఉంటే బాగుండేది. అఫ్కోర్స్ ఆయన అన్నటువంటి ఇది అంతర్జాతీయ నియంత్రణ రేఖను అంతర్జాతీయ సరిహద్దుగా గుర్తించకుండా POK సమస్య ఎలా తీరుతుందని చెప్పి ఆయన అనొచ్చు. కానీ ఇప్పుడు సమయం సందర్భం కాదు, ఈ సమయం సందర్భం కాదు, ఈ వేదిక కాదు అనేటువంటి విషయాన్ని బహుశా ఆయన మరి ఎందుకు గమనించలేదో మరి ఆయనకే వదిలిపెట్టేద్దాం. కాకపోతే ఇప్పుడు ఆయన ఇండియా టుడే నుంచి వైదొలుగుతున్నారు అనేది కూడా వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడున్నటువంటి జర్నలిజం నిర్వహిస్తున్న సంస్థలు, మీడియా సంస్థలు ఇవన్నీ కూడా పొలిటికల్ రిలేటెడ్ అయిపోయాయి. 90% నుంచి 99% వరకు పొలిటికల్ రిలేటెడ్ అయిపోయాయి. సో దీంతో ప్రభుత్వం ఏదుంటే ఆ ప్రభుత్వానికి అనుగుణంగా రిపోర్టింగ్ చేయకపోతే ఉద్యోగాలు పోయేటువంటి పరిస్థితి కూడా నెలకొంది. ఇది వాస్తవం, పచ్చి నిజం, నగ్న సత్యం. Rajdeep Sardesai విషయంలో కూడా బహుశా ఇప్పుడు అదే జరగచ్చేమో, జరిగే అవకాశం ఉందని చెప్పి అందరూ సోషల్ మీడియాలో బాగా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. Rajdeep ఇండియా టుడే నుంచి అవుట్ అని క్వశ్చన్ మార్క్ పెట్టి న్యూస్ ఇస్తూ ఉన్నారు. మరి అది కనుక జరిగితే ఇప్పటివరకు ఏంటంటే మీడియా హౌసుల మీద ప్రభుత్వాల ఆధిపత్యాలు, పార్టీల ఆధిపత్యాలు ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు, అందరూ వింటూ ఉన్నారు. ఇప్పుడు రాజముద్ర వేసినట్టు అవుతుంది రాజ్దీప్ సర్దేశాయ్ని ఇండియా టుడే నుంచి పంపించేస్తే కనుక. సో Rajdeep సర్దేశాయ్ చేసినటువంటి వ్యాఖ్యలు మరి ఆయన్ని సాగనంపే లాగా ఉన్నాయా, సాగనంపేటువంటి పరిస్థితిలో ఉన్నాయా, సాగనంపాల్సిందేనా, ఆయన్ని ఉద్యోగం నుంచి తీసేయాల్సిందేనా, లేదంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొంతమేరకు కరెక్ట్ అని మీకు అనిపిస్తుందా? మీ అభిప్రాయం ఏంటి తెలియజేయచ్చు. Thank you.